నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ వేడిగానే ఉంటాయి. కానీ ఈ మధ్య వాతావరణం మరింత వేడెక్కినట్టుంది. ఈరోజు మనం ఈ రాజకీయ రణరంగంలోకి కొంచెం లోతుగా వెళదాం.
కథనాలు చూస్తుంటే ఇది కేవలం సాధారణ విమర్శలలాగా లేదు. అంటే ప్రతిపక్షంలో ఉన్న వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికార టీడీపీ కూటమిపై ఒక వ్యూహాత్మకంగా పలవైపుల నుండి దాడి చేస్తున్నట్లు మనకు కనిపిస్తోంది.
కరెక్ట్. అదే ఈరోజు మన విశ్లేషణలో ముఖ్యమైన విషయం. ఈ దాడిలో ఉన్న రకరకాల కోణాలను, అంటే స్థానిక ఎన్నికల నుండి నీటి ప్రాజెక్టుల దాకా ఆర్థిక ఆరోపణల వరకు అన్నింటినీ విడదీసి చూద్దాం. సరే, ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక చాలా తీవ్రమైన ఆరోపణతో మొదలు పెడతాం. స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నారు అన్నారు. ఇది చాలా పెద్ద మాట కదా?
చాలా పెద్ద మాట. నిజంగా ఇది చాలా తీవ్రమైన ఆరోపణ. The economic times కథనం ప్రకారం ఈ ఘటనలు ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గంలో జరిగాయి. అక్కడ వింజమూర్ మండలంలో మండల పరిషత్ ప్రెసిడెంట్ అంటే ఎంపీపీ ఎన్నిక జరగాల్సి ఉంది.
ఓకే.
ఆ ఎన్నికల్లో ఓటు వేయడానికి వైసీపీకి చెందిన ఎంపీటీసీ సభ్యులు వస్తుంటే వాళ్లను దారిలోనే అడ్డగించి దాడి చేశారని జగన్ ఆరోపిస్తున్నారు.
ఒక్క నిమిషం. దాడి చేశారంటే ఇది మామూలు తోపలాట లాంటిదా లేక ఇంకా సీరియస్ అంటారా? ఎందుకంటే రాజకీయాల్లో ఇలాంటివి అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం కదా.
లేదు లేదు, ఇది అంతకంటే చాలా తీవ్రమైనదిగానే కనిపిస్తోంది. జగన్ చెప్పిన వివరాలు చూస్తే ఆ దాడిలో ఒక మహిళా ఎంపీటీసీకి ఆమెకు తీవ్ర రక్తస్రావమైందట.
అయ్యో!
అంతేకాదు, మరో సభ్యుడిని ఏకంగా కిడ్నాప్ చేశారు. ఇంకొకర్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని కూడా చెప్తున్నారు.
కిడ్నాప్ చేశారా?
అవును. అంటే ఇది కేవలం వాగ్వాదం కాదు, భౌతిక దాడులు, కిడ్నాప్ స్థాయికి వెళ్ళింది అనేది ఆరోపణ. ఎన్నికల ప్రక్రియను బలంతో, భయంతో ప్రభావితం చేసే ప్రయత్నం జరిగిందని ఆయన వాదనన్మాట.
ఒక ఎంపీటీసీ సభ్యుడిని కిడ్నాప్ చేశారంటే నమ్మశక్యంగా లేదు. ఇది నిజంగా ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైన సంకేతం. మరి పోలీసుల పాత్రేంటి? వాళ్ళు ఏం చేస్తున్నారప్పుడు?
అక్కడే అసలు సమస్య మొదలవుతోంది. ఈ ఘటనల్లో పోలీసులు టీడీపీకి చేతిలో కీలుబొమ్మల్లా మారిపోయారని జగన్ చాలా తీవ్రంగా విమర్శించారు.
అంటే పోలీసులు కూడా సహకరించారని అంటున్నారా?
వాళ్ల ఆరోపణ అదే. శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులే అధికార పక్షానికి అనుకూలంగా ఉండి ప్రతిపక్ష సభ్యులను అడ్డుకున్నారనేది ఆరోపణ సారాంశం.
మీరు చెప్పినట్లు ఇది అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేయడమే అయితే ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతున్నాయా, లేక ఇదొక కొత్త ట్రెండా?
దురదృష్టవశాత్తు స్థానిక ఎన్నికల్లో ఇలాంటి హింస కొత్తేమీ కాదు. కాని ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే ఇది కేవలం వింజమూరుకే పరిమితం కాలేదు. ఎకనామిక్ టైమ్స్ కథనంలోని రాయదుర్గం నియోజకవర్గంలోని బొమ్మనహాళ్ మండలంలో కూడా సేమ్ ఇలాంటి ఘటనే జరిగిందని రాశారు.
ఓహ్, అక్కడ కూడానా?
అవును, అక్కడ కూడా వైసీపీ ఎంపీటీసీలను నిర్బంధించి ఎన్నికలను బలవంతంగా పూర్తి చేశారని ఆరోపణలు ఉన్నాయి. దీన్ని మనం కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఇది కేవలం స్థానిక ఎన్నికల మీద పట్టుకోసం మాత్రమే కాదు, క్షేత్రస్థాయిలో ప్రతిపక్షాన్ని మానసికంగా, భౌతికంగా దెబ్బతీయాలనే ఒక పెద్ద వ్యూహంలో భాగంలా కనిపిస్తోంది.
నిజమే. ఇలాంటి వాతావరణంలో స్థానిక పాలన, గ్రామస్వరాజ్యం అనే మాటలకు అసలు అర్థం ఉంటుందా?
అదే అసలు ప్రశ్న.
అంటే ప్రతిపక్షం ప్రకారం మొదటి దాడి ప్రజాస్వామ్యం యొక్క మూలాలైన స్థానిక సంస్థలపై జరిగిందన్నమాట. సరే, ఈ ఒత్తిడి కేవలం ఎన్నికలకే పరిమితం కాలేదు. రాష్ట్రానికి జీవనాధారమైన నీటి మీద కూడా పాకినట్లుంది. ఇది మనల్ని Rayalaseema lift irrigation ప్రాజెక్టు వివాదానికి తీసుకొస్తోంది. అసలు ఈ గొడవ ఎలా మొదలైంది?
ఈ వివాదానికి నిప్పురాజేసిందేంటంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీలో చేసిన ఒక ప్రకటన. ఆయన మాటల్లోనే చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని తాను కోరడం వల్లే Rayalaseema lift irrigation ప్రాజెక్టు పనులను ఆపేశారని ఆయన ప్రకటించారు.
ఏంటి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అడిగారని తమ రాష్ట్ర ప్రాజెక్టును ఆపేశారని బహిరంగంగా చెప్పడమా? ఇది రాజకీయంగా పెద్ద దుమారం రేపుతుంది కదా.
ఖచ్చితంగా. వైసీపీ దీన్నే ఒక పెద్ద అస్త్రంగా వాడుకుంటోంది.
ఊహించగలను.
దీన్ని రాయలసీమకు మరణశాసనమని, ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఇది ఒక అపవిత్ర బంధమని చాలా తీవ్రంగా విమర్శిస్తోంది.
దీనికి తోడు చంద్రబాబు నాయుడు కూడా ఏదో అన్నారని అంటున్నారు కదా, 20 టీఎంసీలతో ఏం చేసుకుంటామని.
అవును, దానికి మరింత ఆజ్యం పోస్తూ గ్రేడ్ ఆంధ్రా కథనం ప్రకారం చంద్రబాబు నాయుడు 20 టీఎంసీల నీళ్లతో ఏం చేసుకుంటాము అని వ్యాఖ్యానించినట్లు ప్రచారం జరుగుతోంది.
20 టీఎంసీలంటే సామాన్యులకు అర్థం కాకపోవచ్చు. రాయలసీమ లాంటి కరువు ప్రాంతానికి 20 టీఎంసీల నీరనేది తక్కువ ఎక్కువ? ఆ మాట ఎందుకంత వివాదాస్పదమైంది?
ప్రజల ఆకాంక్షలను, అవసరాలను తేలికగా తీసిపారేసినట్లుగా వినిపిస్తోంది. అందుకే అది అంత వివాదమైంది.
అర్థమైంది.
ఇక్కడ ఆరోపణ కేవలం ప్రాజెక్ట్ ఆగిపోయిందని కాదు, ఒక పొరుగు రాష్ట్రంతో రాజకీయ స్నేహం కోసం సొంత రాష్ట్రంలోని ఒక వెనుకబడిన ప్రాంత ప్రయోజనాలను తాకట్టు పెడుతున్నారనేది ప్రధాన విమర్శ.
అయితే ఇది చాలా సంక్లిష్టమైన సమస్యలా ఉంది. ఎందుకంటే గ్రేట్ ఆంధ్ర కథనంలో జగన్ ప్రభుత్వ హయాంలో కూడా ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందని రాశారు కదా.
2020లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అంటే ఎన్జీటీ దీన్ని నిలిపివేసింది. మరి దాని సంగతి ఏంటి?
అక్కడే అసలు రాజకీయ చదరంగముంది. మీరు చెప్పింది నిజమే. 2020లో అప్పటి తెలంగాణ ప్రభుత్వం, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఫిర్యాదు మేరకే ఎన్జీటీ ఈ ప్రాజెక్టును ఆపేసింది.
ఓకే.
అప్పుడు జగన్ ప్రభుత్వం పర్యావరణ అనుమతులు లేకుండా ప్రాజెక్ట్ కడుతోందని తెలంగాణ వాదించింది. ఇప్పుడు వైసీపీ ఏమంటోందంటే, మేము అనుమతుల కోసం పోరాడుతుంటే టీడీపీ ప్రభుత్వం తెలంగాణతో కుమ్మక్కై ప్రాజెక్టును పూర్తిగా చంపేస్తోంది అని.
మరి టీడీపీ వాదన ఏముండొచ్చు?
టీడీపీ ఏమో అసలు అనుమతులు లేకుండా ప్రాజెక్ట్ మొదలుపెట్టి దాన్ని కోర్టు కేసుల్లో ఇరికించిందే మీరు అని ఎదురుదాడి చేయొచ్చు. అంటే రెండు పార్టీలు తమకనుకూలంగా ఈ సమస్యను వాడుకుంటున్నాయన్నమాట. కాని అంతిమంగా నష్టపోతుంది మాత్రం రాయలసీమ ప్రజలు.
అంటే స్థానిక ఎన్నికల విషయంలో బలప్రయోగం, నీటి ప్రాజెక్టుల విషయంలో రాజకీయ కుట్ర, ఇవి ప్రతిపక్షం చేస్తున్న రెండు ప్రధాన ఆరోపణలు. మరి ఈ వ్యూహంలో మూడో అస్త్రం ఏమైనా ఉందా?
ఉంది. అది ఆర్థిక మరియు పాలనాపరమైన అంశాలపై దాడి. గ్రేట్ ఆంధ్రా కథనం ప్రకారం జగన్ చేతిలో మరిన్ని అస్త్రాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది రాష్ట్ర అప్పు. కేవలం 18 నెలల కాలంలోనే రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పు 3 లక్షల కోట్లకు పైమాటేనని వైసీపీ ఆరోపిస్తోంది. ఇది చాలా పెద్ద సంఖ్య.
3 లక్షల కోట్ల అప్పు కేవలం 18 నెలల్లోనా? ఇది నిజమైతే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై దీని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది కదా? ప్రభుత్వం దీనిపై ఏమైనా వివరణ ఇచ్చిందా?
సాధారణంగా ప్రభుత్వాలు సంక్షేమ పథకాల కోసం, అభివృద్ధి పనుల కోసం అప్పులు చేస్తాయి. అది సహజమే. అయితే ఇంత తక్కువ సమయంలో ఇంత భారీ మొత్తంలో అప్పు చేయడమనేది కొంచెం ఆందోళన కలిగించే విషయమే. ప్రతిపక్షం వాదనేంటంటే, ఈ అప్పులు ఉత్పాదక రంగంలో పెట్టుబడిగా పెట్టకుండా కేవలం తాత్కాలిక ప్రయోజనాల కోసం ఖర్చు చేస్తున్నారని.
అంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయనంటున్నారా?
అవును, దీనివల్ల భవిష్యత్లో రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి వెళ్తుందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వం వైపు నుండి అధికారికంగా పూర్తి స్పష్టత ఇంకా రాలేదు. కానీ గత ప్రభుత్వాల నుండి వచ్చిన అప్పులు, కొత్త పథకాల వల్లే ఈ భారం పడిందని వాదించే అవకాశముంది.
ఆర్థిక అంశాలతో పాటు ఆ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, శాంతి భద్రతల గురించి కూడా ప్రస్తావించారు కదా?
అవును, వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అంశంపై వైసీపీ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించింది. ఇది పేద మధ్యతరగతి విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తుందని వారి వాదన. అలాగే రాష్ట్రంలో శాంతిభద్రతలు క్షీణిస్తున్నాయని, టీడీపీ కూటమి నాయకుల దౌర్జన్యాలు పెరిగిపోయాయని కూడా ఆరోపణలు చేస్తున్నారు. వింజమూరులో జరిగిన ఘటనే దీనికి ఉదాహరణగా చూపిస్తున్నారు.
ఓకే.
సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, ప్రతిపక్షం కేవలం ఒక్క అంశం మీద కాకుండా పాలనలోని ప్రతి రంగంలోనూ, అంటే ప్రజాస్వామ్య ప్రక్రియ, వనరుల పంపిణీ, ఆర్థిక నిర్వహణ, విద్య, శాంతిభద్రతలు, ఇలా అన్ని వైపుల నుండి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి ఒక సమగ్రమైన కథనాన్ని నిర్మిస్తోందన్నమాట.
ఇంతటి తీవ్రమైన రాజకీయ ఆరోపణలు ఒకవైపు నడుస్తుంటే, ప్రజల దైనందిన జీవితంలో ఇతర అంశాలు కూడా అంతే ప్రాముఖ్యతను సంతరించుకుంటున్నాయి. ఉదాహరణకు సాక్షి న్యూస్ పోర్టల్ను చూస్తే ఒక ఆసక్తికరమైన విషయం గమనించవచ్చు. ఒకవైపు ఇంత రాజకీయ గందరగోళం, మరోవైపు బైక్ అంత పెద్ద చేప దొరికింది, దాని ధర 29 కోట్లు. ఇస్రో శాస్త్రవేత్త రెస్టారెంట్ మేనేజర్గా మారాడు. 7 ఏళ్లుగా నిలబడే ఉన్న సాధువు వంటి వార్తలు కూడా బాగా కనిపిస్తున్నాయి. దీని వెనకేదైనా వ్యూహం ఉంటుందంటారా? ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నమా ఇది?
ఇది చాలా ఆసక్తికరమైన పరిశీలన. దీన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి, మీడియా సంస్థలు పాఠకుల ఆసక్తిని నిలబెట్టుకోవడానికి ఎప్పుడూ ఇలాంటి వింతైన, ఆశ్చర్యకరమైన వార్తలను ప్రచురిస్తాయి. అది సాధారణమే. కాని మరో కోణంలో చూస్తే మీరు అన్నట్లు ఇది ఒక వ్యూహాత్మక చర్య కూడా కావచ్చు. ఒక పార్టీకి అనుకూలంగా ఉండే మీడియా ఆ పార్టీపై వస్తున్న తీవ్రమైన ఆరోపణల నుండి ప్రజల దృష్టిని మళ్లించడానికి వారి టైంలైన్ను ఇలాంటి తేలికైన, సంచలనాత్మక వార్తలతో నింపే ప్రయత్నం చేయవచ్చు.
అంటే రాజకీయాల వేడిని తగ్గించడానికి.
అవును. రాజకీయాల వేడిని తగ్గించి ప్రజలను ఇతర విషయాల్లో నిమగ్నమయ్యేలా చేయడం కూడా ఒక రకమైన సమాచార నిర్వహణ, అంటే ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ వ్యూహమే.
కాబట్టి ఈరోజు మనం చూసిన అంశాలను ఒక్కసారి సమీక్షిస్తే, స్థానిక ఎన్నికలలో హింస, అధికార దుర్వినియోగంపై తీవ్ర ఆరోపణలు, ఒక కీలకమైన నీటిపారుదల ప్రాజెక్టుపై అంతర్రాష్ట్ర రాజకీయాలు, ప్రాంతీయ ప్రయోజనాల తాకట్టు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై భారీ ఆందోళనలు, ఇవన్నీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో కేవలం రాజకీయ వైరం మాత్రమే కాదు, పాలన, అధికారం, వనరుల నియంత్రణ కోసం ఒక పెద్ద యుద్ధమే జరుగుతున్నట్లు అనిపిస్తుంది.
ఖచ్చితంగా. ఈ మొత్తం చర్చ మన ముందు ఒక చాలా ముఖ్యమైన ప్రశ్నను ఉంచుతుంది. మనం విశ్లేషించిన మూలాధారాలు ఎక్కువగా రెండు ప్రధాన పార్టీల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణల యుద్ధంపైనే దృష్టి పెట్టాయి కదా?
అవును.
ప్రతిపక్షం ప్రభుత్వంపై బహుముఖ దాడి చేస్తోంది, అధికారపక్షం దాన్ని తిప్పుకొట్టే ప్రయత్నం చేస్తోంది. ఇంతటి తీవ్రమైన రాజకీయ సంఘర్షణ, ఈ కథన నిర్మాణ వాతావరణంలో ఒక సామాన్య పౌరుడు వాస్తవానికి, వ్యూహానికి మధ్య తేడాను ఎలా గుర్తించగలడు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంటే ఏది నిజమైన విమర్శ, ఏది కేవలం రాజకీయ ఎత్తుగడ అని ఎలా నిర్ధారించుకోవాలి?
అదే. దానికి వారికి ఎలాంటి సాధనాలు లేదా సమాచారం అందుబాటులో ఉండాలి? ఈ ప్రశ్నతోనే మనం ఈరోజు విశ్లేషణను ముగిద్దాం.